సో మక్కల కొనుగోళ్లకు సంబంధించి వార్త చూస్తున్నాం మనం. మక్కల కొనుగోళ్లకు రెడీ, market ద్వారా సేకరణకు సర్కార్ సన్నద్ధం అని చెప్పేసి. అయితే నాకు వ్యవసాయం గురించి పెద్దగా అనుభవం లేదు, కానీ ఈసారి మక్కలు బాగా పండినాయి అని అంటున్నారు రైతులు. అంటే ఈ వర్షాలకి సో వరికో మిగతా పంటల కంటే ఎక్కువ కూడా ఇది మక్కల కాలం అనేది భాషలో చెప్తే విన్నా నేను. అంటే మొక్కజొన్నలకు సరిపడంత వాన పడుతుంది, ఎంత గ్యాప్ అయినా అంత గ్యాప్ వస్తుంది, మళ్ళీ వర్షం పడుతుందని. సో మరి నిజమో కాదో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మక్కల కొనుగోళ్లకు ప్రభుత్వం రెడీ అయిపోయిందట. market ద్వారా సేకరణకు సర్కారు సన్నద్ధం, మద్దతు ధరతోటి 2400తో ప్రొక్యూర్మెంట్. సో మొక్కజొన్నల ధర ఎంతనట? క్వింటాల్కి 2400అట. సో రాసి పెట్టుకోరి, వానాకాలంలో 6.44 లక్షల ఎకరాల్లో సాగు కూడా పెరిగినట్టు కనబడుతోంది. వానాకాలంలో సాగైన మక్కలను కొనేందుకు సర్కారు సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2400 రూపాయల మద్దతు ధరతో మక్కలు కొనేందుకు సన్నాహకాలు చేస్తోంది. మార్కెట్లోని కొన్ని జిల్లాల్లో మద్దతు ధర కన్నా కొంత తక్కువకే వ్యాపారులు కొంటుండటంతో రైతులకు ఇబ్బంది రాకుండా సర్కార్ రంగంలో దిగి మక్కలు మద్దతు ధరతో కొనేందుకు సమాయత్తమవుతోంది. ఈ నేపథ్యంలో త్వరలో మక్కల కొనుగోలుకు సంబంధించిన కార్యాచరణ ప్రకటించనున్నారు. కార్యాచరణ రాలేదు. అయితే వానాకాలంలో సాగైన మొక్కజొన్న పంట మార్కెట్కు భారీగా వస్తున్న నేపథ్యంలో అధికారులు కొనుగోళ్లపై కసరత్తు పూర్తి చేసి ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రభుత్వ నోడల్ ఏజెన్సీ మార్కెట్ ద్వారా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. పంట చేతికొస్తున్న జిల్లాలకు అనుగుణంగా అధికార యంత్రాంగం సమాయత్తమవుతుంది. ఈ ఏడు పెరిగిన పంట విస్తీర్ణానికి అనుగుణంగా సెంటర్లు ఏర్పాటు చేశారు. మొత్తం 6.44 లక్షల ఎకరాల్లో ఈసారి మొక్కజొన్న సాగైందట. దీంట్లో వానాకాలం మొక్కలు సాధారణ సాగు విస్తీర్ణం 5.21 లక్షల ఎకరాలు కాగా జనరల్ గా ప్రతి వానాకాలం మొక్కజొన్నల యొక్క సాగు ఎంత ఉంటుండేనట? 5.2 లక్షల ఎకరాలు మాత్రమే ఉంటుండట. నిరుడు అదే టైంకు 5.23 లక్షల ఎకరాల్లో మొక్కలు సాగు జరిగింది. ఈ ఏడాది ఈ ఏడు నిరుడి కన్నా కూడా 1.32 లక్షల ఎకరాలకు పైగా మొక్కలు సాగైనట్లు వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 96,882 ఎకరాల్లో సాగై టాప్ లో ఉంది. బాబా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొక్కజొన్న టాప్ లో సాగైందట. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో 68,654 ఎకరాలు, మహబూబాబాద్ జిల్లాలో 62,566, ఇట్లా అన్ని ఏ ఏ జిల్లాలలో ఎంత సాగైంది అనేది లెక్కలు చూపెట్టారు. దీంతో పాటు మార్కెట్కు వస్తున్న మక్కలు, సో ఆల్రెడీ మార్కెట్కు వస్తున్నాయట. ముందస్తుగా కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే మక్కలు market వస్తున్నాక ఇంకో కొన్ని జిల్లాలలో మక్క పంట చివరి దశలో ఉన్నాయి. మరికొన్ని జిల్లాల్లో పంట కోసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మార్కెట్కు వస్తున్న మక్కలకు 2,150 రూపాయల నుంచి 2,200 వరకు ధర పలుకుతున్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు ఇమీడియట్ గా పోతున్నటువంటి మొక్కజొన్నలకు 2,150 రూపాయల నుంచి 2,200 రూపాయలు పలుకుతున్నాయట. జనరల్ గా మద్దతు ధర ప్రభుత్వం ఇచ్చేది 2,400 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటుందట. సో దీంట్లో 200 వరకు తక్కువ పలుకుతుండడంతో ప్రభుత్వం market ద్వారా కొనుగోలు సమాయత్తమవుతుంది. అక్టోబర్ నుంచి మక్కలు మార్కెట్కి అధికంగా వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. రైతులకు మద్దతు ధర కంటే తక్కువకు అమ్మి నష్టపోకుండా మక్కలు కొనుగోలుకు సిద్ధంగా ఉన్నా ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనుగోలు చేపడతామని చెప్పేసి మార్కెట్ ధరలను బట్టి కొనుగోలు సెంటర్లో ప్లాన్ చేస్తామని market ఎండి శ్రీనివాస్ రెడ్డి అయితే చెప్తున్నాడు. మొత్తానికైతే 2400 మద్దతు ధరతోటి నెక్స్ట్ మంత్ నుంచి మక్కల కొనుగోలు అనేది కొనసాగుతుంది. బయట అక్కువ కమ్ముకోకూరని చెప్తున్నారు. సో ఈ ఏడు ఇంకా విస్తీర్ణం అనేది పెరిగిందంటే 1.26 లక్షల ఎకరాలు అయితే విస్తీర్ణం పెరిగినట్టు తెలుస్తుంది. సో చూడాలి మరి మొక్కజొన్న రైతులు ఎవరైనా ఉంటే కూడా కొంచెం ఓపిక పట్టుర్రి, ఖరాబ్ కాకుండా ఉంటే దాన్ని స్టోర్ చేసి పెట్టుకోండి.